హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెద్దారెడ్డికి అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డికి మధ్య పెద్ద పోరు. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తాడిపత్రిలో అయితే వైసీపీ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు పెద్దారెడ్డి. అయితే ఆ కార్యక్రమానికి జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే ఖచ్చితంగా పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగు పట్టించేదే లేదని చెప్పి గట్టిగా భీష్మించి కూర్చున్నారు. అంటే ఈ కార్యక్రమం కోసం భారీ ఎత్తున వైసీపీ శ్రేణులందరూ కూడా హాజరు కావాలని పెద్దారెడ్డి అయితే పిలుపునిచ్చారు. అయితే పోలీసులు కూడాను పెద్దారెడ్డి ఇంటి దగ్గర అలాగే పట్నంలో కూడాను భారీగా పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అయితే పెద్దారెడ్డి ఈ కార్యక్రమానికి వస్తారా రారా అన్నది మాత్రం తీవ్ర ఉత్కంఠంగా నెలకొంది. అయితే మాజీ మంత్రి అయిన కేతిరెడ్డి గారు దీని అంతటికి కూడాను నిర్వహించినట్టు ఆయనే వైసీపీ నేతలందరూ కూడా పిలుపునిచ్చారు. వైసీపీ నేతలతో పాటు పెద్దారెడ్డి కూడా అక్కడికి రావడానికి ఆహ్వానం అయితే ఉంది, కానీ ఇక్కడికి రావడానికి వీల్లేదు, మేము రానివ్వము అని చెప్పి టీడీపీ నేతలు అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే భీష్మించి కూర్చున్నారు. అయితే ఇక్కడ ఎలాంటి గొడవలు ఏర్పడతాయా అన్న తీవ్ర టెన్షన్ లో అయితే పోలీసులు ఉన్నారు. మరి ఏం జరుగుతుందో మరి వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.